నాగిరెడ్డి అన్న గారు సన్మాని సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. అధికారంలో ఉన్న చంద్రమతి పాత్రధారుడు హనుమంతు గారికి, నాగిరెడ్డి అన్న గారిని, కోటూరు కృష్ణయ్య గారిని నాగిరెడ్డి గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన అలాగే మనకు మూడు రోజుల నుంచి వెన్నంటూ ఉండి మనకు అన్ని సహాయ సహకారాలు చేస్తున్న జైనలిపూర్ రాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. శివరామాంజనేయ భజన మండలి పెద్దలు, గౌరవనీయులు అందరు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఉన్న కోల యాదయ్య గారిని, అన్న గౌరవనీయులు నాగిరెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. ఆంజనేయ కదా అన్న వస్తుందా? ఓకే. ఆంజనేయులు గారిని అన్నగారు నాగిరెడ్డి గారు సన్మానించవలసిందిగా కోరుచున్నాం. ము పాత్ర ధరించిన జడ్చర్ల శ్రీనివాసులు గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. వశిష్ఠుని పాత్ర మన పురుగుల యాదయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. విశ్వామిత్రుని పాత్ర ధరించిన మన లోకిరావు మాసాయ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అవ్వల చెన్నయ్య గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. మాతంగ కన్య పాత్ర ధరించి, కన్య అంటే కన్యలాగానే అందరికీ పాత్రను పోషించి పాత్రకు ప్రాణం పోసిన అవల చెన్నయ్య గారికి సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. ప్రవీణ్ కాశీరాజు పాత్ర ధరించిన ప్రవీణ్ కాశీరాజు పాత్ర. నారదుని పాత్ర ధరించిన బదిగ శివకుమార్. అరే మన శివ మమ్మల్ని కావాలి కదా చెప్పండి.
బ బోయిని రామాంజనేయులు గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. రెండవ మాతంగ కన్య పాత్ర ధరించిన బోయిని అంజన్ రామాంజనేయులు. అలాగే గోద శివయ్య ఒకటవ నక్షత్ర ఒకటవ హరిశ్చంద్రుని పాత్ర ధరించిన గోద శివయ్య గారిని గౌరవనీయులు నాగిరెడ్డి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఇంకెవరన్నా? కేశవ వీరబాహుడు పాత్ర ధరించిన బోయిన్ కేశవులు గారిని అన్నగారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మన భక్త సిరియాల వీధి నాటకంలో నందయ్య పంతులు పాత్ర ధరించిన వెన్నచేడు చిన్న వెంకటయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా చిరు సన్మానం అందుకోవాల్సిందిగా కోరుచున్నాం. అన్నగారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కోట్ల సంజీవన్న గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక ఐదు నిమిషాలు టైం అయినా మా కొరకు. లోహితుడు మరియు దేవేంద్రుడు పాత్ర ధరించిన కోట్ల గోవర్ధన్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తప్లిస్ట్ మనకు మూడు రోజులుగా తప్లిస్టు సహ సహకారాలు చేస్తూ అన్న తప్లిస్టు పురుషోత్తం గారికి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. అన్న మరికల్ వాస్తవ్యులు పురుషోత్తం గారు బెస్ట్ తబలిస్టు. కూర్చో. ఇంకెవరన్నా?
అదేవిధంగా శ్రీ సత్యహరిచంద్ర చరిత్రలో రెండవ సత్యహరిచంద్ర మహారాజుగా హరి రెండవ హరిచంద్ర మహారాజు పాత్ర ధరించిన వాస సత్యనారాయణ గారిని నాగిరెడ్డి గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇదే చరిత్రలో వినాయకుని పాత్ర ధరించిన చింటూ చింటూ గారిని అందరు కళాకారులు వచ్చి ఒక గ్రూప్ ఫోటో దిగాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇదే చరిత్రలో నక్షత్రక పాత్ర ధరి ధరించిన కేశవులు గారు కళాకారులు అందరూ వచ్చి ఒక గ్రూప్ ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాము.
ముందర రమ్మన్నా, ముందర
చిన్న మీరు ఇట్లా రండి.
చిన్న ఉన్న
ప్రవీణ్, మీరు ఇట్లా రండి. మీరు ఇట్లా
ఇక్కడ రండి ఇద్దరు.
అన్న కూడా అన్నకి చిన్న ఒకటి.